గిరిజన గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నతి గ్రామ అభియాన్ కార్యక్రమం అమలు చేస్తున్నట్లు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. పథకానికి సంబంధించిన వాల్ పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ప్రతి గ్రామానికి రహదారులు, ప్రతి కుటుంబానికి ఇల్లు, కరెంట్, మంచినీటి కుళాయి ఏర్పాటు వంటి సదుపాయాలు కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం వారు ఒక పథకం ప్రవేశపెట్టారు. సో ఇందులో భాగంగా ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు సంబంధించి 25 విభాగాల్లో సాచురేషన్ మోడ్లో అభివృద్ధిని తీసుకురావడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మన జిల్లాలో 500 కన్నా ఎక్కువ మంది ఎస్టీలు ఉన్నటువంటి గ్రామాలు 165 గ్రామాలు ఉన్నాయి. అక్కడ సుమారుగా ఉన్న జనాభా 1,25,000. ఇంకొకటి ఏంటంటే ఆస్పిరేషనల్ జిల్లా కూడా మన జిల్లా నోటిఫై అయ్యి ఉంది కాబట్టి ఆ ప్రాతిపదికన చూస్తే మన జిల్లాలో 703 విలేజెస్ అంటే 703 గ్రామాలు 50 కన్నా ఎక్కువ మంది ఎస్టీ పాపులేషన్ ఉన్నటువంటి గ్రామాలుగా గుర్తించబడ్డాయి. అక్కడ ఉన్నటువంటి జనాభా 2,13,577 మంది. సో ఈ అన్ని గ్రామాల్లో కూడా అంటే 50 కన్నా ఎక్కువ గిరిజనులు ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా అందరికీ కూడా గృహ వసతి కల్పించడం అనేది ఒక ఇంటర్వెన్షన్. ఇందులో మైదాన ప్రాంతాల్లో ఉన్న వారికి 1,20,000, హిల్లీ గిరి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి 1,00,000.